Happy birthday to Narendra. Long live, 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 long live. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కుమార్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి నాయకత్వం.
సార్ అందరూ పైకి చూడండి కొంచెం. సార్ పైకి చూడాలి అందరూ. పైకి చూడండి కొంచెం. సార్ పైకి చూడండి.
Long live, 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 long live.
మీ ఊరికి నటించండి. ఊరికి అంతే ఎవరు అంటే ఎవరు తినరు.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత సంగం డైరీ చైర్మన్ గారు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి జన్మదినోత్సవ కార్యక్రమంలో ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీ కార్యక్రమంలో పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని, అంతేకాదు ఈ నాలుగున్నర సంవత్సరాల ప్రజా పోరాటంలో అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి అవకతవకల్ని బయట పెట్టడంలో, పరిపాలనలో లోపాలను ఎత్తి చూపడంలో ఆయనకు మరింత చేసిన సేవలతో పాటు మరింత ఎక్కువగా చేయాలని, తిరిగి వచ్చే సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన మరిన్ని ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలనే ఉద్దేశంతో ఆయన అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ప్ర ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ఈ రోజున మాజీ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా గుంటూరు కార్యాలయంలో ఇక్కడ పెద్ద ఎత్తున అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టేసి ఇలా అందరూ కూడా మరి ధూళిపాళ్ల నరేంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే నరేంద్ర గారు తండ్రి గారు కూడా మాజీ శాసనసభ్యులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు, వాళ్ళు ప్రజలకి ఎప్పుడు చేరువలో ఉంటూ వాళ్ళ యొక్క కష్ట నష్టాల్లో వాళ్ళ నాన్నగారి నుంచి కూడా ప్రజల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా సేవా కార్యక్రమంలో ఉండేవాళ్ళు. అలానే ఆ రోజుల్లోనే మరి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు సంగం డైరీ అనేది స్థాపించి మరి రైతులకి ఎంతో కొంత ఉపాధి కల్పించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి పరచాలని చెప్పేసి సంగం డైరీ కార్యక్రమం, సంగం డైరీ చైర్మన్గా మరి ఆయన సేవలు, అట్లానే ఇప్పుడు ధూళిపాళ్ల నరేంద్ర గారు కూడా సంగం డైరీ చైర్మన్గా ఉండి ప్రజలందరికీ చేరువలో ఉంటూ ప్రజా పరిపాలన కోసం ఎల్లప్పుడూ కూడా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల సౌకర్యార్థం ఏదైనా కష్ట నష్టాలుంటే పోరాడే మనస్తత్వం, అతనికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాబు.
ఇది.